అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉద్రిక్తత తలెత్తింది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. అకస్మాత్తుగా తాడిపత్రిలోని ఇంటికి పెద్దారెడ్డి చేరుకోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పెద్దారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని తాడిపత్రి నుండి తరలించారు. కేతిరెడ్డి ఇంటి వైపు జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు దూసుకెళ్లారు. దీంతో భారీగా పోలీసు బలగాలు మోహరించాయి.
ఇవన్నీ వాడు తిన్నా పక్కన నాకేం పడింది?
పెద్దిరెడ్డి అనుచరులకు జేసీ ప్రభాకర్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. పెద్దారెడ్డి తమ శత్రువని, వైసీపీ కార్యకర్తలు కాదని తెలిపారు. కేతిరెడ్డి ఇంటికి ప్లాన్ లేదని, రిజిస్ట్రేషన్ తప్పని ఆరోపించారు. పెద్దారెడ్డితో వచ్చిన వారి ఫోటోలు తన దగ్గర ఉన్నాయన్నారు. వారికి రప్పారప్ప అంటే ఏంటో చూపిస్తామన్నారు జేసీ. రేపటి నుండి తమ కార్యకర్తలు ఎలా ఉంటారో చూస్తారని హెచ్చరించారు.
మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతాం. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలి రే పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు, మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందా, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే. మా కార్యకర్త రఫా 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 ఏం చేస్తారా, మేమే సరెండర్ అవుతామంటున్నారు.